అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
చీకల బయలు చెరువుకు గండిపడ్డ మాట అవాస్తవం. మదనపల్లి ఎగువ ప్రాంతాల్లోని చెరువులు పటిష్టంగా ఉన్నాయి. నీటిపారుదల శాఖ అధికారులతో కలిసి చెరువులు పరిశీలించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఎస్ఐ విధులకు ఆటంకం కలిగించి దురుసుగా ప్రవర్తించిన మాజీ ఎమ్మెల్యేపై కేసు నమోదు చేసిన పోలీసులు. పుంగనూరు బెంగళూరు జాతీయ రహదారిని బాగు చేయాలని వరి పైరును రోడ్డుపై నాటుతూ వినూత్నంగా నిరసన చేపట్టిన బీసీవై పార్టీ నాయకులు. టమోటా మార్కెట్ యార్డ్ ప్రక్షాళనకు తక్షణ చర్యలు చేపడతాం. వ్యాపారుల పాలక వర్గంతో నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం చీకలి బయలు సమీపంలో ఉన్న వెంకటమ్మ చెరువు, కదరమ్మ చెరువు, మేడిపల్లి చెరువులు పటిష్టంగా ఉన్నాయని కొందరు సోషల్ మీడియా వేదికగా చెరువులకు గండి పడ్డాయని పోస్టులు పెట్టడంతో ప్రజలు గందరగోళానికి గురి అయ్యే పరిస్థితులు నెలకొన్నాయని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆగ్రహం వ్యక్తం చేశారు.
మదనపల్లి పట్టణ ఎగువ ప్రాంతంలో ఉన్న కదిరమ్మ చెరువు, వెంకటమ్మ చెరువు, మేడిపల్లి చెరువులను ఎమ్మెల్యే నేడు ఇరిగేషన్ అధికారులతో కలిసి పరిశీలించారు. చెరువు కట్టపై ట్రాక్టర్లతో స్థానిక సర్పంచ్ ప్రభాకర్ ఆధ్వర్యంలో మట్టిని తరలించి చెరువు కట్టను ప్రతిష్ఠ చేసే కార్యక్రమం చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కొంతమంది సోషల్ మీడియా వేదికగా వెంకటమ్మ చెరువు గండి పడిందని అబద్ధాలను ప్రచారం చేశారని, ప్రజలు గందరగోళానికి గురి కావాల్సిన పరిస్థితి లేదని, ఎగువ ఉన్న చెరువు కట్టలు పటిష్టంగా ఉన్నాయని, కూటమి పాలనలో సమృద్ధిగా వర్షాలు కురిసి చెరువులు నిండి దిగువ పరివాహక ప్రాంతంలోని రైతులు నీటి సమస్య లేకుండా పంటలు పండించుకునే అవకాశం ఉందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో irrigation A E Royal Babu Rajendra Prasad, market committee డైరెక్టర్లు dance Reddy, Shankar Naidu, Shyamalamma, tiger Surender Reddy, Iqbal, J C B Venu, మాజీ సర్పంచ్ రెడ్డప్ప, రాయచోటి శశికుమార్, రాజేష్, శ్రీకాంత్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి విఆర్ఓ అయితే సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
దేవుడి అనుగ్రహంతో సకాలంలో వర్షాలు పడుతున్నాయి. దీపావళి ముందర వర్షాలు పడేది ఆనవాయితీ. అదే క్రమంగా తుఫాన్ ఎక్కువ ఉన్నందువల్ల చాలా మంచి వర్షాలు ఉన్నాయి. కదిరమ్మ చెరువు బాగా హెల్తీగా ఉంది. పైన మేడిపల్లి చెరువు ఉంది, వెంకటమ్మ చెరువు ఉంది. ఇవన్నీ ఇంటర్లింక్ అన్నమాట. ఇవన్నీ వేంపల్లి చెరువుకి ఇంటర్లింక్. వేంపల్లి చెరువు వచ్చి ఇవన్నీ కలిపి మళ్ళీ బహుదాకి ఇంటర్లింక్. సో దీనిలో ఇప్పుడు ఎవరో కొంతమంది వాట్సాప్ లో దీంట్లో దానిలో కదిరమ్మ చెరువు గడ్డి పడిపోయింది, నీళ్ళంతా వెళ్ళిపోతున్నాయని చెప్తే తక్షణం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. అట్లా ఏమీ లేదు. పూర్తిగా మా డిపార్ట్మెంట్ అధికారులు, మా పార్టీ నాయకులు అందరూ కలిసి ఇమీడియట్ గా దీనికంతా శాండ్ బ్యాగ్స్ అన్ని వేసేయడం, దానికి ప్రికాషనరీ మెజర్స్ ఏమేమి తీసుకోవాలో తీసుకున్నారు. ఎక్కడ కూడా చెరువు ఏమి ఇది లేదు, చాలా బాగుంది. కాకపోతే ఇక ఇంకా కొద్దిగా పెరిగితే చెరువు ఆటోమేటిక్గా మరవ వెళ్తుంది. ఇంకా అదే విధంగా ఆల్రెడీ మేడిపల్లి చెరువు మరవ పోతున్నది. ఏమి అదే భాగంగా ఎక్కడ కూడా సమస్య ఏమున్నా కూడా ఇది పబ్లిక్ అసెట్ అన్నమాట. దీంట్లో నీళ్లు ఉంటే ఈ చుట్టుపక్కల ఉండే బోర్లన్నీ ఛార్జ్ అయిపోతాయి. ఇదంతా అదే విధంగా ఇప్పుడు బహుదా మదనపల్లి టౌన్ లో ఉన్న చెరువు నీళ్లు మదనపల్లి టౌన్ నుంచి వెళ్తే మదనపల్లి టౌన్ లో ఉన్న అన్ని బోర్లు కూడా ఛార్జ్ అయిపోతాయి. ఆ విధంగా మనం ప్లాన్ చేస్తున్నాము. తప్పకుండా ఇప్పుడు ఏదైతే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఉన్నాయో ఆ ట్యాంక్స్ కూడా నింపడా నింపడానికి పూర్తిగా తీసుకున్నాము. ఆల్రెడీ అంగ్సెట్పల్లి చెరువు ఒక
మండలంలో ఉన్న బహుదా ప్రాజెక్టు, బహుదా నది పరివాహక ప్రాంతాల వద్దకు ప్రజలు ఎవరూ వెళ్లవద్దు.
ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా బహుదా ప్రాజెక్టుకు వరద నీరు పెరుగుతూ ఉండడంతో ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో నిండుతోంది. రానున్న మూడు రోజుల్లో కూడా భారీ వర్షాలు పడనున్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా చేయడం జరిగింది. ఇప్పటికే మండలంలో అహోబిల నాయని చెరువు పూర్తి స్థాయిలో నిండి విస్తృతంగా మోరవపోతూ ఉండడంతో తహసీల్దార్ తపస్విని, ఎస్ఐ తిప్పేస్వామి అధికారులతో కలిసి జేసీబీతో గాడిని నిర్మించడం జరిగింది. ఇందులో భాగంగా బహుదా ప్రాజెక్టు ప్రాంతంకు దయచేసి గ్రామ ప్రజలు, సందర్శకులు, విద్యార్థులు ఎవరు అహోబినేల చెరువు ప్రాజెక్టు సందర్శించడానికి, ఈత కోసం, చేపల వేట కోసం వెళ్ళవద్దు. అలా వెళ్ళడానికి అనుమతించబడదు. తల్లిదండ్రులు తమ పిల్లలను నీటి ప్రమాదాల నుంచి కాపాడుకోవడానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. బహుదా నది పరివాహక ప్రాంతాల్లోకి కూడా ప్రజలు చేపల వేటకు వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలి. ఉపాధ్యాయులకు కూడా పాఠశాల సమయంలో విద్యార్థులపై తగు జాగ్రత్తలు తీసుకుని సమీపంలోని చెరువులు, కుంటలు, బహుదా నదిలోకి వెళ్లకుండా చూసుకోవాలి. వీఆర్ఓలు, పోలీస్ అధికారులు నిండుతున్న చెరువులు, బహుదా ప్రాజెక్టు, బహుదా నది పరివాహక ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయాలి. ఇప్పటికే పోలీస్ శాఖ బహుదా ప్రాజెక్టు నది అహోబిల నాయని చెరువు వద్ద ప్రమాద హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేసి నీటి ప్రమాదాలను అరికట్టడానికి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ తపస్విని తెలిపారు. ఈ కార్యక్రమంలో S I Thippeswamy, head constable Ramana, R A Ramesh, S D T Siraj Uddin, వీఆర్ఓలు సురేందర్ రెడ్డి, విద్యుత్ శాఖ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లిలో ఉన్న టమోటో మార్కెట్ యార్డ్ ఆసియాలోనే అతిపెద్ద టమోటో మార్కెట్ యార్డ్ ప్రఖ్యాతి గడించిందని, నేడు మొలకల చెరువులో కోలార్ మార్కెట్లతో పోటీ ఎదుర్కొని తక్కువ టమోటాలను ఎగుమతి చేసే పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో A M C chairman Jangala Sivaram, vice chairman Anjaneyulu ఆధ్వర్యంలో నేడు నిర్వహించిన సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
మార్కెట్ కమిటీ అధికారులు మండి యజమానులతో నిర్వహించిన సమావేశంలో టమోటా దిగుబడి పెంచేందుకు తీసుకోవాల్సిన పలు అంశాలపై చర్చించారు. టమోటా వేలం ఉదయం పూట కాకుండా సాయంత్రం సమయంలో నిర్వహిస్తే బాగుంటుందని పలువురు సూచించారు. మదనపల్లి టమోటా మార్కెట్లో జాక్పాట్ విధానాన్ని రద్దు చేసి రైతులకు సహకరించే విధంగా చర్యలు తీసుకునేందుకు అధికారులు చొరవ తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. మరొక మారు రైతులు, వ్యాపారస్తులతో సమీక్ష నిర్వహించిన అనంతరం టమోటా ఎగుమతులకు అవకాశాలు ఉన్న ప్రతి అంశాన్ని పరిగణలో తీసుకుని చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ సెక్రటరీ జగదీష్, డైరెక్టర్లు డాన్స్ రెడ్డి, శ్యామలమ్మ, మున్నా నాయక్, గ్రానైట్ బాబు, టమోటా వ్యాపారులు, మండి యజమానులు పాల్గొన్నారు.
రైతుకే ప్రాధాన్యత ఇవ్వాలా వాళ్ళకున్న, ఎందుకంటే వాళ్ళు దాదాపు డెబ్బై ఎనభై రోజులు పంట పెట్టి తొంభై రోజుల తర్వాత వాళ్ళు క్రాప్ తీసుకొని వస్తే వాళ్ళు ఇక్కడ సరైన గిట్టుబాటు ధర, వాళ్లకు కావాల్సిన ఇక్కడ సౌకర్యాలన్నీ చూడడానికి మార్కెట్ యార్డ్ కమిటీ కానీ నేను శాసనసభ్యుడిగా నేను ఉన్నాను. అదే భాగంగా ఈరోజు సమస్యలు ఏవేవి ఉన్నా అన్ని తెలుసుకోవడం జరిగింది. తప్పకుండా ఇప్పుడు ఏదైతే జాక్పాట్ విషయం కానీ, క్రియేట్ విషయం కానీ, సాయంత్రం మార్కెట్ ఇష్యూ కానీ, అదే మీరు వాళ్ళ అవసరానికి సీడ్ డబ్బులు ఇస్తారు, సేద్యానికి డబ్బులు ఇస్తారు, వాళ్ళకి ఆదుకుంటారు, వాళ్ళు మీకు ఆదుకుంటారు. వాళ్ళు ఎప్పుడు మీ దగ్గర రేట్ అడగరు, మీరు ఇచ్చిన పట్టి తీసుకుని వెళ్తారు. ఆ విధంగా కంప్లైంట్ రాకుండా చూడడం బాధ్యత మనందరి. దాని క్రమంగా మనమందరం బాధ్యతగా ఒక మంచి పరిపాలన అందించడానికి అందరం కలిసి నడుద్దాం, ముందుకు సాగుదామని తెలియజేస్తూ, అదే విధంగా రేపు ఏదో కమిటీ ఎప్పుడు కాన్స్టిట్యూట్, ఎప్పుడు ప్రమాణ స్వీకారం అనేది త్వరలో డేట్ కూడా చెప్తాం. ఆ డేట్ కలిసి అందరూ పనిచేస్తాం. ఏం లేదు, చీకటి చెరువు కొంచెం గండి పడిందంట, నేను అర్జెంట్ బయలుదేరాలని చెప్పి సరిగ్గా తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకుని బయలుదేరుతాను. నమస్తే.
రైతులకి అలవాటు పడిపోయినారు, మండి యజమానులు అలవాటు పడినారు, కొనే వాళ్ళు కేరళ నుంచి కొనే వాళ్ళు వచ్చినా, ఢిల్లీ నుంచి కొనే వాళ్ళు వచ్చినా కూడా అలవాటు పడిపోయినారు. సో ఈ అలవాట్లో ప్రకారం రైతులే నష్టపోతారు. వాస్తవం చెప్పాలంటే అలవాటు పడినది వాస్తవము, రైతులు నష్టపోతున్నది వాస్తవం. రైతులు బాగుపడాలంటే రైతులు బాగుపడాలంటే మీరు వాళ్ళు బాగుపడి బాగుపడాలంటే మీరు బాగుండాలి, మీరు బాగుండాలంటే రైతులు బాగుండాలి. కాబట్టి ఇరువురు కూడా ఇద్దరు ఎడం కన్ను కుడి కన్ను మాదిరి మీరు మండి వ్యాపారస్తులు ప్లస్ రైతులు మీ ఇద్దరు బాగుండాలని మేమందరూ కోరుకున్నాం. ఎమ్మెల్యే గారు కావచ్చు, మేము కావచ్చు, ఇక్కడ పాలక మండలి కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, స్టాఫ్ అందరూ.
ఇక డీటెయిల్స్ చూస్తే కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు వైఎస్ఆర్సీపీ కుట్రలు పన్నుతుందని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శించారు.
బుధవారం నిమ్మనపల్లి సర్కిల్ నందు గల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ నాయకులు శ్రీరామ రామాంజనేయులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ ఇటీవల నెల్లూరు జిల్లా కందుకూరు వద్ద ఇద్దరు స్నేహితుల మధ్య ఆర్థిక లావాదేవీ విషయంలో మూడు లక్షల రూపాయలు తేడా వచ్చిందనే ఉద్దేశంతో తిరుమల శెట్టి లక్ష్మయ్య నాయుడు అనే వ్యక్తిని హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి కారుతో దారుణంగా హత్య చేశాడన్నారు. ఈ హత్యను రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ ఖండించారని, తెలుగుదేశం పార్టీ సైతం ఈ ఘటనను తీవ్రంగా ఖండించిందన్నారు. అయితే ఈ ఘటనకు వైసీపీ నాయకులు రాజకీయ రంగు పులుముతున్నారని, కులాల మధ్య కుంపట్లు పెట్టేందుకు ఎంపర్లాడుతున్నారని, చనిపోయినటువంటి వ్యక్తి కాపు కులానికి చెందిన వ్యక్తి కాగా హత్య చేసిన వ్యక్తి కమ్మ కులానికి చెందినవాడన్నారు. ఈ ఘటనపై పోలీసులు సకాలంలో స్పందించి హత్య చేసిన హరిశ్చంద్ర ప్రసాద్ ఆయన తండ్రిని వెంటనే అరెస్టు చేశారు. దీంతో చట్టం తన పని తాను చేసుకుపోయిందన్నారు. అయితే కొంతమంది వైసీపీ నాయకులు, ముఖ్యంగా పేర్ని నాని, దాసరి రాము, జక్కంపూడి రామ్మోహన్ రావు, అంబటి రాంబాబులు ఈ ఘటనను భూతద్దంలో చూపిస్తూ రాష్ట్రంలో రెండు కులాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై రుద్దుతూ రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని విమర్శించారు. వాస్తవానికి హరిశ్చంద్ర ప్రసాద్ యాదవ కులంలో వివాహం చేసుకున్నారని, ఆయన కమ్మ సామాజిక వర్గానికి ప్రతినిధి కాదని, చనిపోయిన వ్యక్తి కాపు సామాజిక వర్గానికి ప్రతినిధి కాదని స్పష్టం చేశారు. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను ఇందులోకి లాగి కాపు సామాజిక వర్గాన్ని కూటమి నుండి దూరం చేసేందుకు కుయుక్తులు పన్నుతున్నారన్నారు. ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరో పదిహేను సంవత్సరాల పాటు ఏపీలో కూటమి ప్రభుత్వం టీడీపీ జనసేన మైత్రితో కొనసాగుతుందని తెలియజేశారని, అప్పటి నుండి వైసీపీ నాయకులకు దిగులు పట్టుకుందన్నారు. వాస్తవానికి టీడీపీ జనసేన కార్యకర్తలు ఐకమత్యంగానే ముందుకు సాగుతున్నారని, వైసీపీ కుట్రలను రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని, వారి కుట్రలను తిప్పి కొడతామని ఆయన స్పష్టం చేశారు. అనంతరం శ్రీరామ రామాంజనేయులు మాట్లాడుతూ కందుకూరులో జరిగిన ఘటన దురదృష్టకరమని, ఇటువంటి ఘటనలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదన్నారు.
అయితే వ్యక్తిగత కారణాలతో జరిగిన హత్యలను రాజకీయాలకు ముడిపెట్టడం వైకాపా నాయకులకే చెల్లిందన్నారు. ముఖ్యంగా కూటమి పాలనలో హత్య రాజకీయాలకు తావులేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధిలో పయనిస్తుందన్నారు. కమ్మ కాపుల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్న వైసీపీ కుట్రల్లో సాగనివ్వమని హెచ్చరించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పినట్లు మరో పదిహేనేళ్ల పాటు టీడీపీ జనసేన భాగస్వామ్యంతో ఏపీ అభివృద్ధిలో అగ్రప్రధాన నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటరీ మైనారిటీ సెల్ అధికార ప్రతినిధి అన్వర్ బాషా, బాలప్పగారి రమణ, నరసింహారెడ్డి, మాజీ సర్పంచ్ రాజన్న, రామచంద్ర నాయుడు, విద్యాసాగర్, పిల్లి రవి, శివకృష్ణ, వంశీ, గంగాధర్ నాయుడు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
తర్వాత హరిశ్చంద్ర ప్రసాద్ తండ్రిని అరెస్ట్ చేశారు. తర్వాత హరిశ్చంద్ర ప్రసాద్ను అరెస్ట్ చేశారు. అతని జేసీబీల్ని, ట్రాక్టర్లన్నింటినీ కూడా సీజ్ చేయడం జరిగింది. అంటే చట్టం తన పని తాను చేసింది. దీనిని సాకుగా చూసుకుని కొంతమంది వైసీపీ నాయకులు, ముఖ్యంగా పేర్ని నాని, దాసరి రాము, కంబంప జక్కంపూడి రామ్మోహన్ రావు, అంబటి రాంబాబు ఇలాంటి నాయకులంతా వెంటనే రంగంలోకి దిగిపోయి ఈ ఆంధ్రప్రదేశ్లో రెండు కులాల మధ్య ఇది ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూ ఉన్నట్లుగా చిత్రీకరించి దీనిని చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్కు అంటగట్టి దీనిని రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు. దీనిని కూటమి ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. గతంలో అనేక సార్లు వీళ్ళు ప్రయత్నాలు చేశారు. మొన్న మొలకల చెరువులో కల్తీ మద్యం వ్యవహారాన్ని కూడా జోగి రమేష్ కథ నడిపించి తెలుగుదేశం పార్టీ మీద అంటగట్టాలని చూస్తే అది బూమరాంగ్ అయింది. దానిని ఏ విధంగా చేయాలో తెలియక ఇప్పుడు ఈ కుల రాజకీయానికి తెరలేపారు. నిజానికి హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి పెళ్లి చేసుకున్నది యాదవ కులస్తురాలను పెళ్లి చేసుకున్నాడు, లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇక్కడ చనిపోయిన వ్యక్తులేమి కులాలకు ప్రతినిధులేం కాదు. చని చని చంపేసిన సత్యప్రసాద్ కమ్మ కులానికి ఏం ప్రతినిధి కాదు, చనిపోయిన వ్యక్తి కూడా ఆ కులానికి ఏం ప్రతినిధి కాదు.
పుంగనూరు టు బెంగళూరు జాతీయ రహదారిని బాగు చేయాలని డిమాండ్ చేస్తూ వరి పైరుతో బీసీవై పార్టీ నాయకులు.
నేడు పుంగనూరు టు బెంగళూరు రోడ్డు నందు బీసీవై పార్టీ నాయకుల ఆధ్వర్యంలో రోడ్డు నిర్మాణం చేపట్టాలని నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకుడు ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న రహదారి బెంగళూరు రహదారి ఇలాంటి రోడ్లలో వాహనదారులు రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని, రోడ్డు ప్రమాదాలు ఎట్లా జరుగుతున్నానో ఇప్పటికే అధికారులు స్పందించి నామ మాత్రానికే గ్రావెల్ మరియు మట్టిని గుంతలకు వేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అదే క్రమంలో శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానంకు కర్ణాటక నుంచి వేలాది భక్తులు తరలి వస్తారని, దీనిపై జిల్లా కలెక్టర్ స్పందించి త్వరగా రోడ్డు నిర్మాణాలు చేపట్టాలని వారు కోరారు.
ఈ నిరసన కార్యక్రమం చేసిన తర్వాత తూతూ మంత్రంగా ఈ ఇటువంటి చర్యలు రెవెన్యూ అధికారులు నిర్వహిస్తున్నారన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడే చూస్తున్నాం. మన పుంగనూరు నియోజకవర్గంలో శ్రీ బోయకొండ గంగమ్మ తల్లి ఒక దర్శనానికి కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి ఈ రాష్ట్రానికి వస్తున్నారు ప్రజలు. దాని ద్వారా పుంగనూరు బోయకొండ గంగమ్మ దేవాలయానికి అత్యంత విలువైనటువంటి ఆర్థిక సంపద ఉంది. అయినప్పటికీ ఇటువంటి నిర్లక్ష్యం వల్ల పుంగనూరు అభివృద్ధి చెందడానికి వచ్చేటువంటి ఆదాయానికి గండి కొట్టే విధంగా కూడా ఈ రోడ్లు మరమ్మతులు చేయకపోవడాన్ని గ్రహించాలి. కాబట్టి ఇటువంటి చర్యలు నిజంగా సిగ్గుచేటు. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుంభకర్ణులాగా నిద్రపోతున్నాడు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ పుంగనూరు అభివృద్ధికి తోడ్పడేటువంటి ఆదాయాన్ని గండికొట్టే విధంగా ఇటువంటి నిర్లక్ష్యపూరితమైనటువంటి వైఖరితో కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు గంగమ్మ బోయకొండ గంగమ్మ గుడికి వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా ఈ విధంగా మనం కోల్పోతున్నామంటే ఈ రోడ్లు బాగు చేయకపోవడమే దీనికి కారణంగా మనం అందరూ గ్రహించాలి. వెంటనే ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు ఇటువంటి మరమ్మతు కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు మెరుగైనటువంటి సౌకర్యాలను కల్పించాలని భారత చైతన్య యువజన పార్టీ
అయిపోయింది. పదిహేను సంవత్సరం డాములు కట్టినారు. మళ్ళీ డాములు కట్టిన కాంట్రాక్ట్లు ఎక్కడ పోయినారో మనకు తెలదు, ఎవరు చేయరో మనకు తెలదు. ఇంతవరకు గుంత కూడా పూడ్చిన వాళ్ళ. మేము కూడా ఎన్నోసార్లు ట్రై చేసి ముందుకు లేదేమని మాకు సరిగ్గా అనుకూలం లేక గుమ్మున ఉండిపోయాము.
యా ఊరు మీది?
మా కట్టారు.
ఏం పేరు?
నా పేరు ఎల్లప్ప.
మొన్న ఒక చిన్నోడు కళ్ళకు చిన్నోడు చచ్చిపోయాడు. రోడే బాగాలేదు.
ఎన్నేళ్ళ నుంచి ఉంది ఈ రోడ్డు?
ఈ రోడ్డు పదహైదు ఏళ్ళ నుంచి కానీ ఇట్లే ఉంది. ముందు గవర్నమెంట్లో ఉన్న ఏం మీకు బైరోడ్లు కొలతారు నుంచి ఏం దూరం ఉంది అంటే మాకు చేసే ఉన్నారు. గుంతలకు మట్టి గిట్టి ఏమి వేయలే.
అక్రమ కట్టడాల కూల్చివేతకు జేసీబీతో వెళ్లిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే వెంకటయ్య గౌడ్ ఘటనా స్థలం వద్ద పలమనేరు ఎస్ఐ లోకేష్ రెడ్డి విధులను అడ్డుకుని దురుసు ప్రవర్తన Y C P cadre S I Lokesh Reddy ఫిర్యాదుతో మాజీ ఎమ్మెల్యేతో పాటు పది మంది వైసీపీ నేతలపై బీఎన్ఎస్ మూడు వందల యాభై ఆరు నూట యాభై మూడు బై ఏ సెక్షన్లపై కేసు నమోదు చేసిన పలమనేరు పోలీసులు స్థలం యజమాని కుటుంబ సభ్యుల ఫిర్యాదుపై కూడా పలు కేసులు నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. సిపిఐ సీనియర్ నాయకులు కామ్రేడ్ ఎంఎస్ నాయుడు సంతాప సభను సిపిఎం మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో స్థానిక ఎస్టీయు కార్యాలయం నందు నిర్వహించుకోవటం జరిగింది.
ఈ సందర్భంగా పట్టణ ప్రముఖులు మాట్లాడుతూ సిపిఐ పట్టణ ప్రముఖులు అనుబంధ సంఘం ఏఐపియుసి అనుబంధ రైల్వే కార్మిక సంఘంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో సుదీర్ఘకాలం కమ్యూనిస్టు పార్టీ అగ్రనాయకత్వంతో కలిసి పనిచేసి రైల్వే కార్మికుల కోసం నిరంతరాయంగా పోరాటం చేసిన వ్యక్తి కామ్రేడ్ ఎంఎన్ నాయుడు అని అన్నారు. రైల్వేలో పదవి విరమణ తర్వాత మదనపల్లి పట్టణంలో స్థిరపడి ఈ ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీ ఉద్యమం బలోపేతం అవడానికి కృషి చేశాడని, కార్మిక కర్షక ప్రజా పోరాటంలో నిత్యం ముందుండి యువతకు పోరాట పాఠాలు నేర్పిన గొప్ప కమ్యూనిస్టు నాయకుడు కామ్రేడ్ ఎంఎన్ నాయుడు గారు అని అన్నారు. వయసును కూడా లెక్క చేయకుండా పోరాటాల్లో ముందుండి నేటి యువతకి స్ఫూర్తిని నింపిన వ్యక్తి అని, నీతి నిజాయితీకి మారుపేరు ఎంఎన్ నాయుడు అని అన్నారు. నేటి యువత ఎంఎన్ నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని కమ్యూనిస్టు పార్టీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి కంకణం బుద్ధులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణప్ప, బాస్ వ్యవస్థాపక అధ్యక్షులు పేటీఎం శివప్రసాద్, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు చెన్నకేశవులు, బహుజన సేన అధ్యక్షులు శ్రీచందు, ఇస్కాప్ రాష్ట్ర ఉపాధ్యక్షులు జీవి శివకుమార్, ఏపీసీఎల్సీ నాయకులు నాగేశ్వరరావు, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి సాంబశివ, సిపిఐ నాయకులు శ్రీనివాస్ గౌడ్, మురళి, మాధవ్ రెడ్డి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వందనాలు. కామ్రేడ్ ఎంఎన్ నాయుడు గారికి నాకు చాలా దగ్గర సంబంధం. ఎందుకంటే ఆయన రిటైర్ అయిన తొలినాళ్ళలో నేను సర్వీస్లో ఉన్న అనేక పోరాట కార్యక్రమాల్లో మేము చేస్తున్న డిపార్ట్మెంట్ పరంగా కానీ, ట్రేడ్ యూనియన్ పరంగా కానీ, కమ్యూనిస్ట్ పార్టీ.
ఇచ్చినటువంటి వ్యక్తి ఎంఎన్ నాయుడు గారు. నిజంగానే ఎంఎన్ నాయుడు గారు అతను తన ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాల్లో పనిచేసి, ఈ దేశంలో వివిధ ప్రాంతాల్లో పనిచేసి మదనపల్లిలో స్థిర నివాసం ఏర్పరచుకుని, మరి ఇక్కడ ఎవరైతే కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీకి కార్యకర్తలు కానీ నాయకులు కానీ.
నాయుడు గారు మన మధ్య లేకపోవడం నిజంగానే విచారకరం. కమ్యూనిస్టు పార్టీ మేము కొత్తలో మదనపల్లికి వచ్చినప్పటికీ ఏదైనా కార్యక్రమాలు పిలిపించినప్పుడు అందరూ కలిసే సమయంలో నిజంగానే నేను కూడా చాలా అరుదుగా చూసినటువంటి వ్యక్తి ఎంఎన్ నాయుడు గారు. సమయపాలన పాటించేవారు, కమిట్మెంట్.
ఆయన ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. ఆయన సంతాప సభ ఈరోజు పట్టణ కమిటీ చేయడం చాలా సంతోషకరమైన విషయం. నాకైతే ఎమ్మెన్ నాయుడు గారు దాదాపు ఇరవై సంవత్సరాలకు ముందే పరిచయం. ఆయన ఆయన
మదనపల్లి సమీపంలోని మిస్ డీమ్ టు బి యూనివర్సిటీను యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలోని ఎమర్జింగ్ టెక్నాలజీస్ విశ్వవిద్యాలయం నుండి విశిష్ట ప్రతినిధులు సందర్శించారు.
ప్రముఖుల్లో University of Emerging Technology C E O Shri Prasad Mavuduri మరియు విద్య మరియు corporate alliance associate vice chancellor Chandra Dasaka సందర్శించినట్లు university ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ అన్నారు. విద్యా భాగస్వామ్యాలు, పరిశోధన కార్యక్రమాలు, అధ్యాపక మార్పిడి కార్యక్రమాలు మరియు విద్యార్థుల అభివృద్ధి అవకాశాలు వంటి పరస్పర ఆసక్తి ఉన్న రంగాల్లో సంభావ్య సహకారాలను అన్వేషించడం ఈ సందర్శన ముఖ్య లక్ష్యమని డాక్టర్ సి యువరాజ్ అన్నారు. విశ్వవిద్యాలయ పరిపాలన మరియు అధ్యాపకులతో ఇంటరాక్షన్ సెషన్ ఏర్పాటు చేశారు. ఇందులో సీఈఓ శ్రీ ప్రసాద్ మావుదూరి మాట్లాడుతూ మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీలోని విద్యా మౌలిక సదుపాయాలు, వినూత్న బోధనా పద్ధతులు మరియు ప్రపంచ విద్యా ప్రమాణాలకు అనుగుణంగా ఉండే పరిశోధన సంస్కృతిని విభాగాధిపతులతో చర్చించారు. ప్రపంచ విద్యా పొత్తులను పెంపొందించడం, సాంకేతిక ఆవిష్కరణలను ప్రోత్సహించడం మరియు విద్యార్థులకు అంతర్జాతీయ అభ్యాస బహిర్గతం పెంచడం కోసం వ్యూహాలను వారితో చర్చించడానికి ఈ సమావేశం ఒక వేదికగా ఉపయోగపడింది అని అన్నారు. మిట్స్ ప్రిన్సిపల్ డాక్టర్ పి రామనాథన్ మాట్లాడుతూ ఎమర్జింగ్ టెక్నాలజీస్ విశ్వవిద్యాలయం ప్రతినిధులు వారి విలువైన సమయాన్ని తమ యూనివర్సిటీలో మా కోసం కేటాయించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో university registrar doctor Pradeep Kumar, dean engineering doctor Deepankar Roy, doctor Nandakumar తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.